మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నాయకులు స్థానిక బస్టాండ్ వద్ద రాస్తారోకో చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఉపకార వేతనాలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు.
విద్యార్థుల జీవితాలతో చెలగాటమా, విద్యార్థుల జీవితాలతో చెలగాటమా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
సుమారు అర్ధగంట పాటు విద్యార్థులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రాస్తారోకో చేపట్టారు. వెంటనే స్పందించిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులను బలవంతంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యార్థుల పట్ల సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న 7,000 కోట్ల ఉపకార వేతనాలను విడుదల చేయాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు సంపత్, ప్రణయ్, మనదీక్షిత్, సతీష్, అశ్విత్, అభిషేక్, భరత్, దేవదాస్ తదితరులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. వద్దురా నాయనా, వద్దురా నాయనా, విద్యార్థుల జీవితాలతో చెలగాటమా. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇంతవరకు విద్యార్థులకి స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడం సిగ్గుచేటు. గత ప్రభుత్వం విద్యార్థులపైన ఎలాంటి మొండి వైఖరి అయితే చూపించిందో ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా విద్యార్థులపైన అదే మొండి వైఖరి చూపిస్తుంది. దీన్ని మాత్రం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే విద్యార్థులకు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను విడుదల చేయాలి. విద్యార్థులపైన సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, విద్యార్థులకు వచ్చే స్కాలర్షిప్లు మా భిక్ష కాదు, మా హక్కు అని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలియజేస్తుంది. వెంటనే విద్యార్థులకు స్కాలర్షిప్లు విడుదల చేయకపోతే నీ రాష్ట్ర వ్యాప్తంగా నిన్ను ఉద్యమాలు చేసైనా సరే, నిన్ను గద్దె దింపైనా సరే మా విద్యార్థులకు స్కాలర్షిప్లు అనేవి విడుదల చేసుకుంటాం. జై హింద్, జై భారత్.